Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. మన సౌత్ ఇండస్ట్రీలలో మలయాళం ఇండస్ట్రీ అనేది ప్రత్యేకమైనది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అండ్ మలయాళ ఇండస్ట్రీ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు బిఫోర్ కోవిడ్, ఆఫ్టర్ కోవిడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే బిఫోర్ కోవిడ్ మనకి మలయాళం నుంచి Mommootty, మోహన్ లాల్ వంటి Star heroes తెలుసు, అలాగే కొంతమంది యాక్టర్స్ తెలుసు, కొన్ని సినిమాలు మాత్రమే తెలుసు. కానీ ఎప్పుడైతే కోవిడ్ వచ్చింది, ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చింది, ఓటీటీ ప్లాట్ఫామ్లో మలయాళ సినిమాలు రిలీజ్ అవుతూ వస్తున్నప్పుడు సెలబ్రిటీస్ దగ్గర నుంచి సామాన్య ప్రజల వరకు ఈ మలయాళ సినిమాలకి ఫ్యాన్స్ అయిపోయిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే మనం ఏదైతే కోవిడ్ టైంలో చూసిన రోమాంచం సినిమా కానీ, కుంబలంగి నైట్స్ కానీ, లేదంటే గత 2024లో చూసిన ప్రేమలు, లెవెల్ క్రాస్, ఏఆర్ఎం, బోగన్విలియా, ఆవేశం, మంజుమ్మెల్ బాయ్స్, ఇవన్నీ 2024లో వచ్చాయి. అండ్ రీసెంట్గా మనం చూసుకుంటే ఆనంద్ శ్రీబాల, సూక్ష్మదర్శిని, ఇలాంటి ఎన్నో ఆనిముత్యాలు మలయాళ ఇండస్ట్రీ నుంచి వస్తున్నాయి. అలాగే మలయాళ ఇండస్ట్రీలో ఫస్ట్ 100 కోట్ల సినిమా వసూలు చేసింది అయితే మంజుమ్మెల్ బాయ్స్ మనకు తెలుసు. అది తెలుగులో కూడా డబ్ చేసి థియేటర్స్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇది తెలుగులో, తమిళ్లో కూడా సూపర్ హిట్ అయిన సినిమా. అండ్ ఇది వాస్తవ సంఘటనల ఆధారంగా తీసిన సినిమా కాబట్టి చాలా మంది చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారు. ఈ సినిమా హైయెస్ట్ వసూలు సాధించిన మొదటి సినిమాగా మలయాళ ఇండస్ట్రీలో నిలిచిపోయిందనమాట. ఈ విధంగా 2024లో 100 కోట్లు సాధించిన సినిమాలు దాదాపు 6 సినిమాలు ఉన్నాయి. అందులో ఆవేశం, ఏఆర్ఎం, ప్రేమలు ఇవన్నీ కూడా 100 కోట్ల వసూళ్లు సాధించాయి. సో ఈ విధంగా మలయాళ ఇండస్ట్రీ ఎదుగుతూ వస్తుంది. అయితే కోవిడ్ తర్వాత భారతదేశ ప్రజలనే కాదు ప్రపంచ దృష్టిని కూడా మలయాళ ఇండస్ట్రీ ఆకర్షించింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇలాంటి మలయాళ ఇండస్ట్రీలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఉంటాయి. మనందరికీ తెలుసు, మలయాళ ఇండస్ట్రీ అనేది బడ్జెట్ విషయంలో ఒక లిమిట్ ఉంటుంది సినిమాకి, అలాగే స్టార్స్కి ఇచ్చే Remuneration విషయంలో ఒక లిమిట్ ఉంటుంది. అంటే ఇది కొంచెం శాలరీ బేసిస్లో ఉంటుందని కూడా మనం చాలామంది స్టార్స్ ఇంటర్వ్యూస్ చూస్తే మనకు తెలుస్తుంది. అలాగే టైం కూడా చాలా లిమిటెడ్ టైం, అంటే ఇన్ని నెలల్లోనే సినిమా కంప్లీట్ చేసేయాలి, ఇంత బడ్జెట్లోనే కంప్లీట్ చేయాలి, స్టార్స్కి ఇంత Remuneration ఇవ్వాలి, టెక్నీషియన్స్కి ఇంత Remuneration ఇవ్వాలి, అట్ the same time మనం చూసుకుంటే ఇన్ని లిమిటెడ్ క్యారెక్టర్సే సినిమాలో పెట్టుకోవాలి అని చెప్పి కొన్ని రూల్స్ అనేవి మలయాళ ఇండస్ట్రీలో ఉంటాయి. సో అలాంటి ఇండస్ట్రీ, ఇన్ని హిట్స్ తీసుకొచ్చిన ఇండస్ట్రీ, పూర్తిగా మనం చూసుకుంటే ప్రపంచ దృష్టిని ఆకర్షించిన ఇండస్ట్రీ ఒకరోజు Shut down అయిపోతుంది అని చెప్పి ఎవరమైనా మనం ఊహించామా? ఎస్, మనం చూసుకుంటే జూన్ 1 నుంచి మలయాళ పరిశ్రమ మూత పడబోతుంది అని చెప్పి నిర్మాతల సంఘాలు కానీ, లేదంటే అక్కడ పంపిణీదారుల సంఘాలు కానీ, మిగిలిన సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సంఘాలు కానీ ఒక సమ్మెనైతే ప్రకటించాయి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళ రూల్స్ బ్రేక్ చేయడం. ఏదైతే మలయాళ ఇండస్ట్రీలో ఉన్న స్ట్రిక్ట్ రూల్స్, Remuneration విషయంలో ఏదైతే రూల్స్ ఉన్నాయో వాటిని బ్రేక్ చేయడం వల్ల వీళ్ళు ఈ సమ్మె అనేది పిలుపునివ్వడం జరిగింది.
ఈ ఎవరైతే స్టార్ హీరోలు కానీ, నటీనటులు కానీ, లేదంటే టెక్నీషియన్స్ కానీ వీళ్ళందరూ కూడా అమాంతం తమ రెమ్యూనరేషన్స్ 10 రెట్లు పెంచడం జరిగింది. దీనికి కారణం లేకపోలేదు. ఇప్పుడు మనం చూసుకుంటే మలయాళ ఇండస్ట్రీ నుంచి చాలా మంది స్టార్స్ ని తెలుగులో కానీ తమిళ్లో కానీ పెట్టుకుంటున్నారు. వాళ్ళకి అవకాశాలు పెరిగిపోయాయి, వాళ్ళకి స్టార్డమ్ పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో తమ సొంత ఇండస్ట్రీలో వాళ్ళు Remuneration పెంచుకోవాలి అనుకోవడం తప్పు కాదు, కానీ అది నిర్మాతలకు భారం అవ్వడంతో వాళ్ళు ఈ సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. సో ఒకవేళ నిజంగా ఈ సమ్మె కానీ జరిగితే మాత్రం ఖచ్చితంగా మలయాళ ఇండస్ట్రీకి ఇది ఒక పెద్ద నష్టం వాటిల్లే అవకాశం ఉందని మనం చెప్పొచ్చు. ఎందుకంటే at the same time audience కూడా మలయాళం నుంచి ఒక్క సినిమా ఓటీటీలో రిలీజ్ అయితే బాగుండు అని చెప్పి ప్రతి శుక్రవారం ఎదురు చూసిన పరిస్థితి. అలాంటిది జూన్ 1 నుంచి షూటింగ్స్ ఆగిపోతే, సినిమాలు ఆగిపోతే మలయాళ ఇండస్ట్రీలో రాబోయే సినిమాలకి ఖచ్చితంగా దెబ్బుంటుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే మనం స్టార్ హీరో ఏదైతే మోహన్ లాల్ సినిమా L2 అనేది సినిమా రిలీజ్ అవ్వడానికి రెడీగా ఉంది. అంతేకాకుండా ఇంకొంతమంది స్టార్ హీరోల సినిమాలు కూడా రిలీజ్ కాబోతున్నాయి. ఈ టైంలో ఈ సమ్మె వల్ల మలయాళంలో ఈ సినిమాలకు ఏదైతే రెవెన్యూ పరంగా కూడా ఖచ్చితంగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కొంతమంది నిర్మాతలు అంటే ఇప్పుడు అప్కమింగ్ మూవీస్ ఏవైతే ఉన్నాయో దానికి నిర్మాణం వ్యవహరించిన ఎవరైతే నిర్మాతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సమ్మెను వ్యతిరేకిస్తున్నారు. ఇది చేయడం వల్ల ఇండస్ట్రీకి ఇంకాస్త నష్టం వాటిల్లే అవకాశం ఉంది అని చెప్పి చెబుతున్న పరిస్థితి. అయితే ఎవరైతే మనకి ప్రముఖ నిర్మాత జి సురేష్ చెబుతున్నది ఏంటంటే స్టార్స్ అంతా అలాగే టెక్నీషియన్స్ అంతా 10 రెట్లు Remuneration పెంచేయడం వల్ల ఒక సినిమాకి 100 కోట్ల వసూలు వచ్చినప్పటికీ కూడా నిర్మాత దగ్గరకు వచ్చేటప్పటికి కేవలం ఒక 27 కోట్లు లేదంటే 25 కోట్లు మాత్రమే మిగులుతున్నాయి. మిగిలినవన్నీ కూడా మధ్యలోనే ఈ డబ్బులన్నీ కూడా రెమ్యూనరేషన్స్ రూపంలో కానీ, మిగిలిన ఎవరైతే చిన్న చిన్న నటులుంటారో వాళ్ళకి ఇచ్చే డబ్బుల రూపంలో కానీ అయిపోతున్నాయి. సో దీనివల్ల నిర్మాతకు నష్టం వాటిల్లుతున్న క్రమంలోనే ఏవైతే వాళ్ళు పెట్టుకున్న రూల్స్ బ్రేక్ చేస్తున్నారు కాబట్టి ఇంకా సినిమా ఇండస్ట్రీనే Shut down చేసేద్దామని చెప్పి ఒక సమ్మెకైతే పిలుపునివ్వడం జరిగింది. ఇది ఖచ్చితంగా మలయాళ ఇండస్ట్రీకి పెద్ద మైనస్ అవుతుంది ఈ సమ్మె కనుక వాళ్ళు చేస్తే కనుక. మరి చూద్దాం, ఇంతలోపు మలయాళ ఇండస్ట్రీలో చాలా మంది స్టార్ హీరోలు ఉన్నారు, ఎంతో మంది పెద్దలు ఉన్నారు. అందరూ కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని సమ్మెను విరమించుకుంటారో లేదంటే ఇంప్లిమెంట్ చేస్తారో అనేది చూడాల్సి ఉంది.